తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది Gold Hub.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలకమైన నియోజకవర్గాల్లో ఒకటి పిఠాపురం. పిఠాపురం ఎందుకు కీలకం అని చెప్తున్నానంటే అక్కడ నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేయబోతున్న వార్తలు ఇప్పటికే వింటా ఉన్నాం మనం. అఫీషియల్గా రావాల్సి ఉంది. ఒకవేళ పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే మీ అందరికీ తెలుసు, వైసీపీ పెద్ద లీడర్స్ని టార్గెట్ చేస్తుంది. కుప్పంలో చంద్రబాబును టార్గెట్ చేస్తుంది, మంగళగిరిలో లోకేష్ని టార్గెట్ చేస్తుంది, అలానే పిఠాపురంలో ఇంకెక్కడి నుంచి పోటీ చేసినా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయాలని వైసీపీ డిసైడ్ అయిపోయింది. మరి ఆల్రెడీ మంగళగిరిలో అభ్యర్థిని టీడీపీ ప్రకటించేసింది, నారా లోకేష్ తమ అభ్యర్థి అని చెప్పేసింది. నారా మంగళగిరిలో వైసీపీ కూడా తన అభ్యర్థిని నిన్న తొమ్మిదో లిస్టులో ప్రకటించేసింది. మురుగుడు లావణ్యం తన అభ్యర్థిగా ప్రకటించేసింది. బీసీ సామాజిక వర్గానికి, చేనేత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక మహిళ, రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి మహిళ, ఒక మాజీ ఎమ్మెల్యే కూతురు, మరో మాజీ ఎమ్మెల్యేకి కోడలు అయినటువంటి మురుగుడు లావణ్యాన్ని తమ అభ్యర్థిగా ప్రకటించింది. సో బీసీ ఓట్ బ్యాంకును బలంగా అక్కడ నమ్ముకొని తెచ్చుకొని ఎట్టి పరిస్థితుల్లో లోకేష్ను ఓడించాలని చెప్పేసి క్యాస్ట్ ఈక్వేషన్స్ నమ్ముకుని వైసీపీ తన అభ్యర్థిని ప్రకటించేసింది. క్యాస్ట్ ఈక్వేషన్స్ ఆధారంగా అభ్యర్థులను వైసీపీ అనౌన్స్ చేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. అయితే పిఠాపురంలో వైసీపీ అంటే ఆల్రెడీ వంగగీతను అభ్యర్థిగా ఇన్ఛార్జిగా ప్రకటించింది. అక్కడ కాకినాడ ఎంపీగా ఉన్న వంగగీత పిఠాపురం ఎమ్మెల్యే ఇన్ఛార్జిగా ప్రజెంట్ ఉన్నారు. అయితే పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేస్తే అభ్యర్థిని మార్చారని వైసీపీ ఆలోచిస్తుంది. ఎవరిని పోటీ పెట్టాలని అనుకుంటుంది అంటే ముద్రగడ పద్మనాభం, ముద్రగడ పద్మనాభంని లేదా వాళ్ళ అబ్బాయి ముద్రగడ గిరి, వీళ్ళిద్దరిలో ఒకరిని ఖచ్చితంగా పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ మీద పోటీ చేపించాలి, అది వైసీపీ అనుకుంటుంది. అదేంది మీ అందరికీ అనుమానం రావచ్చు. ముద్రగడ పద్మనాభం నిన్నదాకా జనసేనలో చేరుతానని అనుకున్నాం కదా, నిన్నదాకా పవన్ కళ్యాణ్ ప్ర ముఖ్యమంత్రి కావాలని కోరుకున్న వ్యక్తి కదా ఆయన, రాజకీయంగా ఎదగాలని కోరుకున్న వ్యక్తి కదా ఆయన, ఆయన వైసీపీలో చేరతారంటే మీకు కొన్ని విషయాలు గుర్తు చేస్తాను. వారాహి యాత్ర పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నప్పుడు కాకినాడ ఎమ్మెల్యే మీద సవాలు విసిరినప్పుడు, అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద సవాలు విసిరినప్పుడు ముద్రగడ పద్మనాభం గారు ఒక బహిరంగ లేఖ రాశారు. పవన్ కళ్యాణ్ గారిని వ్యతిరేకిస్తూ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని పొగుడుతూ ఒక లేఖ రిలీజ్ చేశారు. అంటే ఆయన వైసీపీతో ఎప్పుడూ టచ్లోనే ఉన్నారు, వైసీపీకి ఫేవరబుల్గానే ఉన్నారు, వైసీపీ ప్రభుత్వం మీద ఏనాడు గట్టి విమర్శలు చేసిన వ్యక్తి కాదు అనేటువంటిది టీడీపీలోను జనసేనలోను ప్రధానంగా ఉన్న అనుమానం. అందుకనే ఆయన జనసేనలో చేరతానన్న పవన్ కళ్యాణ్ గారు పెద్దగా ఇంట్రెస్ట్ చూపలేదు, ఆయనపై కలవలేదు, ఆయన వైసీపీతోనే అంటగలుగుతున్నారు, వైసీపీ కోసమే జనసేనలోకి వస్తున్నారనే ఒక ఆలోచన ఉండబట్టే, ఆ భావన వల్లే ఆయన ముద్రగడ పద్మనాభాన్ని కలవాలా వద్దా అనేటువంటి ఒక సంశయంలో ఉన్నారు. ఆయన కలవపోవటం మీద ముద్రగడ పద్మనాభం గారు హట్ అయ్యారు, ఒక లేఖ రిలీజ్ చేశారు. ఆయన ఇప్పుడు అఫీషియల్గా వైసీపీలోకి వెళ్ళబోతున్నారు. అఫీషియల్గా వైసీపీలో వెళుతూ పిఠాపురంలో కనుక పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే పవన్ కళ్యాణ్ మీద పోటీకి తను కానీ తన కొడుకు కానీ ఉండే అవకాశం ఉంది అనేటువంటిది మనకి రాజకీయంగా తెలుస్తున్న మాట.
ఇద్దరు కాపు నాయకులే. అయితే ముద్రగడ పద్మనాభం గారికి అవకాశం ఉంటుందా విజయం, పవన్ కళ్యాణ్ గారికి అవకాశం ఉంటుందా? మొన్నటిదాకా మనం వంగా గీత వర్సెస్ పవన్ కళ్యాణ్ అనుకున్నాం. కానీ ముద్రగడ పద్మనాభం అయితే విజయ అవకాశాలు ఎవరుకుంటే ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ముద్రగడ పద్మనాభం గారు విషయం తీస్తే ఆయన సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి, చాలా నాలుగు సార్లు ఎమ్మెల్యేగాను ఒకసారి ఎంపీగాను పనిచేసిన వ్యక్తి. అయితే అన్ని పార్టీలో పనిచేసిన రాజకీయ అనుభవం ఆయనకుంది. అది ఎలా అని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అలా ఫాదర్ కూడా రాజకీయ నేపథ్యం ఉన్న వ్యక్తే. అరవై రెండులో పంతొమ్మిది వందల అరవై రెండులోను అరవై ఏడులోను వాళ్ళ ఫాదర్ ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా గెలిచి ఆ రోజుల్లో పనిచేశారు. తర్వాత రాజకీయం ముద్రగడ పద్మనాభం గారిది మాత్రం నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఫస్ట్ టైం జనతా ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. జనతా పార్టీ నుంచి ఆ రోజులో ఫస్ట్ టైం ఆయన రాజకీయ ప్రస్థానాన్ని స్టార్ట్ చేశారు ఎమ్మెల్యేగా. ఆ రోజు డెబ్బై ఎనిమిదిలో ఫస్ట్ టైం జనతా పార్టీ నుంచి ఎమ్మెల్యే ముద్రగడ పద్మనాభం గారు. తర్వాత ఎన్టీఆర్ గారు టీడీపీ పార్టీ పెట్టిన తర్వాత టీడీపీ పార్టీలో జాయిన్ అయ్యారు. ఎనభై రెండులో పార్టీ పెట్టారు. ఎనభై మూడులో వచ్చినటువంటి ఎన్నికల్లో టీడీపీ పార్టీ తరఫున పోటీ చేసి గెలిచారు. టీడీపీ ఎమ్మెల్యే ఎనభై మూడులో. మళ్ళీ ఎనభై ఐదులో వచ్చిన ఎలక్షన్స్లో కూడా టీడీపీ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. కానీ తర్వాత కాలంలో కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. రాజీవ్ గాంధీ నాయకత్వంలో ఆ రోజు కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలవటం జరిగింది. ఆయన పత్తిపాడు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలవటం జరిగింది. ఆయన ఎనభై ఎనిమిదిలో గెలిచారు. కానీ తొంభై నాలుగులో మళ్ళీ ఓడిపోయారు. తొంభై నాలుగులో ఓడిపోయిన తర్వాత మళ్ళా పాత పార్టీ అయిన టీడీపీకి వచ్చారు. తొంభై తొమ్మిదిలో నారా చంద్ర గారి నాయకత్వంలో ఆ రోజు టీడీపీలో కాకినాడ ఎంపీగా గెలిచారు. ఆయన అంతకుముందు ఎమ్మెల్యే, ఫస్ట్ టైం తొంభై తొమ్మిదిలో ఎంపీగా గెలవడం జరిగింది. తర్వాత కాలంలో మళ్ళీ అదే కాకినాడ ప్రాంతం నుంచి రెండు వేల నాలుగులో ఓడిపోయారు. అది ఆయన రాజకీయ నేపథ్యం. కాకపోతే ఆయన జనతా పార్టీలో పనిచేశారు, కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు, మధ్యలో బీజేపీకి కూడా వెళ్ళారు, తర్వాత మళ్ళీ పాత టీడీపీకి తిరిగి వచ్చారు. అన్ని రాజకీయ పార్టీల్లో పనిచేశారు. ఇప్పుడు వైసీపీలో కూడా వెళుతున్నారనే ప్రచారం. అన్ని రాజకీయ పార్టీలో పనిచేసిన అనుభవం ఆయన సొంతం. అయితే మరి ఆయన కాపు ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశారు. కాపునాడు పేరుతోటి కాపు ఉద్యమాన్ని చేశారు. కాపు ఉద్యమ నాయకుడిగా ఆయనకి ఒక బ్రాండ్ ఉంది. కాపులంతా ఆయన పోటీ చేస్తే, వైసీపీ నుంచి పోటీ చేస్తే పవన్ కళ్యాణ్ కాదని మరి ఆయన కోటేస్తారనేటువంటి చూడాలి. మరి పవన్ కళ్యాణ్ గారు రాజకీయ నేపథ్యం చూస్తే ఆయన రాజకీయ ప్రస్థానం ప్రజారాజ్యం నుంచి స్టార్ట్ అయింది. చిరంజీవి గారు రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు, అంటే రెండు వేల ఎనిమిదిలో రా పార్టీ పెట్టినప్పుడు ఆయన ప్రజారాజ్యం పార్టీలో యువరాజ్యం అధ్యక్షుడిగా రాజకీయ ప్రస్థానం స్టార్ట్ చేసుకున్నారు. తర్వాత కాకపోతే ఆ ఎన్నికల్లో ఆయన పోటీ చేయలేదు. తర్వాత ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనమైన తర్వాత సొంత పార్టీ పెట్టుకున్నారు జనసేన పేరుతో. ప్రశ్నిస్తా అనే పేరుతో పార్టీ పెట్టుకున్నారు, జనసేన పార్టీని పెట్టడం జరిగింది. రెండు వేల పద్ పద్నాలుగు ఎలక్షన్స్లో టీడీపీ బీజేపీ కూటమికి మద్దతు ఇవ్వడం జరిగింది. జనసేన కూడా ఆ కూటమిలో చేరటం జరిగింది. కాకపోతే ఎన్నికల్లో పోటీ చేయలేదు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేయలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అటు టీడీపీతోనూ ఇటు బీజేపీతోనూ కాకుండా వీరిద్దరికి దూరంగా జరిగి లెఫ్ట్ పార్టీలో బీఎస్పీ పార్టీతో కలిసి ఆయన పోటీ చేయడం జరిగింది. రెండు స్థానాల నుంచి పోటీ చేశారు. గాజువాక స్థానం నుంచి, అంటే ఉమ్మడి వైజాగ్ జిల్లా గాజువాక స్థానం నుంచి పోటీ చేశారు. అలానే పశ్చిమ గోదావరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నుంచి పోటీ చేశారు. కాకపోతే ఆ రోజుల్లో తనకి టీడీపీ నుంచి కానీ బీజేపీ నుంచి కానీ ఎలాంటి సపోర్ట్ లేకపోవటం, రకరకాల కారణాల ఫలితంగాను మొదటిసారి ఎన్నికలు ఫేస్ చేసిన కారణంగాను ఆ రెండు చోట్ల కూడా ఓడిపోయారు రెండు చోట్ల కూడా ఓడిపోయారు. కానీ ఈసారి టీడీపీతో పొత్తులో ఉన్న ఎట్టి పరిస్థితులు గెలవని అనుకుంటున్నారు. ఇక్కడ టీడీపీ బలమైన పార్టీ కూడా పిఠాపురంలో, అక్కడ వర్మ అని బలమైన నాయకుడు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యే టీడీపీకి. ఒకవేళ పవన్ కళ్యాణ్ పోటీ చేయకపోతే పిఠాపురం స్థానాన్ని టీడీపీ కూడా ఆశిస్తుంది. జనసేన ఎంతగా పిఠాపురం అడుగుతుందో అంతగా టీడీపీ కూడా ఈ స్థానాన్ని అడుగుతుంది. కానీ పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే పవన్ కళ్యాణ్కి ఇవ్వాల్సి వస్తుంది. పవన్ కళ్యాణ్ పోటీ చేయకపోతే ఆ స్థానం టీడీపీ కూడా ఆశిస్తుంది వర్మ కోసం. అయితే పవన్ కళ్యాణ్ వర్సెస్ ముద్రగడ పద్మనాభం కనుక పోటీ జరిగితే, లేదా ముద్రగడ గిరి పోటీ చేసినా, ముద్రగడ గిరి అంటే నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారిని తట్టుకోలేకపోవచ్చు. కానీ ముద్రగడ పద్మనాభం గారు పోటీ చేస్తే అక్కడ ఖచ్చితంగా టఫ్ ఫైట్ ఉండే అవకాశం కనపడుతూ ఉంది. కాపులు అక్కడ దగ్గర దగ్గర డెబ్బై వేలు ఓటు బ్యాంకు కాపులది ఉంటుంది, ఒక అరవై వేలు ఓటు బ్యాంకు బీసీలది ఉంటుంది, తర్వాత ఒక నలభై వేలు ఓటు బ్యాంకు ఎస్సీలది ఉంటుంది. అక్కడ ఎవరు క్వాలికే ఇప్పుడు వంగ గీతా గారు కూడా అక్కడ కొద్దిగా మంచి పేరు ఉంది, బంధుత్వాలు బంధాలు అక్కడ ఉన్నాయి. కాకపోతే ఆమె ఎంపీగా ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి ఎమ్మెల్యేగా ఇన్ఛార్జ్ పెట్టారు. ఎంపీగా తాను ఫెయిల్యూర్ అయింది అనేటువంటిది వైసీపీ చెప్తున్న మాట. కానీ ఎమ్మెల్యేగా పాస్ మార్కులు వేయించుకోగలదా అనేటువంటిది క్వశ్చన్ మార్కు. కాకపోతే ఆమె పవన్ కళ్యాణ్ ముందు సరిపోదు, వర్మ ముందు అయితే వంగ గీత నెట్టుకు రాగలదు, ఎందుకంటే నాకు మంచి పేరు ఉంది, పరిచయాలు ఉన్నాయి, బంధుత్వాలు ఉన్నాయి. కాబట్టి కాపు నాయకురాలుగా వంగ గీత గారు అదే టీడీపీ క్యాండిడేట్ వర్మ మీద అయితే గెలవగలదు అని అక్కడ వైసీపీ ఆలోచిస్తుంది. అదే పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తే మాత్రం ఖచ్చితంగా వంగ గీత కాదు ఇంకో అభ్యర్థిని పెట్టాలి అనేటువంటిది ఆలోచిస్తుంది. అది ముద్రగడ పద్మనాభం అయ్యే అవకాశం కనపడుతూ ఉంది. వీరిద్దరి మధ్య గనక జరిగితే సీనియర్ రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక పెద్ద మనిషికి, తర్వాత కొత్తగా రాజకీయాల్లో కొత్త ఆలోచనతోటి అంటే ఎట్టి పరిస్థితుల్లో ఈసారి జగన్మోహన్ రెడ్డి ఓడించారని ఒక రాజకీయ లక్ష్యాన్ని పెట్టుకొని ముందుకు వస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి పెద్ద పెద్ద పోటీనే ఉండే అవకాశం కనపడుతూ ఉంది. ఒక హార్డ్ సీటుగా పిఠాపురం ఉండే అవకాశం కనపడుతూ ఉంది. మరి చూడాలి అక్కడ ఎవరికి ఓటేస్తారు, ఎవరిని కావాలనుకుంటారు. ఈసారి పవన్ కళ్యాణ్ని ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యేగా చేయాల్సిందని చెప్పేసి అటు జన సైనికులు ఇటు టీడీపీ కార్యకర్తలు బలంగా కోరుకుంటున్న నేపథ్యంలో మరి చూడాలి ఏ రకంగా ఉంటుంది రాజకీయ పరిణామాలు అనేటువంటిది చూడాలి.